ఇందిరానగర్ డెవలప్మెంట్ కమిటీ ఈరోజు వినాయక మండపం వద్ద మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు, కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కాలనీ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మట్టి వినాయకులను పూజించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకుడిని పూజించాలని, పర్యావరణాన్ని రక్షించుకోవాలని ఆయన కోరారు. ఈ మహా అన్నదాన కార్యక్రమంలో ఏకంగా ప్లాస్టిక్ నివారణకై స్టీల్ ప్లేట్లలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారని, ఈ ప్లాస్టిక్ వాడకం ద్వారా క్యాన్సర్ గురి కావటం జరుగుతుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ని నివారించండి అని ఆయన కోరారు. అనంతరం డివిజన్ అధ్యక్షుడు రవికిరణ్ మాట్లాడుతూ వరంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని, ప్రతి సంవత్సరం దాదాపు ఐదు వందల మట్టి వినాయకులను పంచడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి committee president Janardhan Reddy, general secretary Purella Ravikiran Goud, ఉత్సవ committee general secretary Nellutla Sivaprasad, vice president Narayana Reddy, Tella Kishore, Dongara Srinivas, Gudi Srinivas Reddy, Letha Akula Sanjeevareddy, doctor Sukumar, Sivarani, Gogula Sarala, Pallavi, Shweta తదితరులు పాల్గొన్నారు.
Thums Up bottles, water bottles ఈ వాడకం వల్లనే మీ అది ఎయిటీ పర్సెంట్ ఆ కారణం అదే ఉంటుంది, ఆ పొల్యూషన్ కారణం కూడా అయి ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంత.
K TIMESTV ఛానల్ వాళ్ళు వచ్చినందుకు మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే మేము ఇందిరానగర్ కాలనీ నుంచి గత పన్నెండు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలను చేసే కార్యక్రమం పెట్టుకున్నాం. ఇళ్లల్లో కానీ విగ్రహాలను కానీ ప్రతి అంటే విగ్రహాన్ని ప్రతిష్ఠే ప్రతిష్ఠించడం కూడా మట్టి విగ్రహాలను చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలతో పాటు మరియు తీసుకునే ఆహార పదార్థాలు అన్న ప్రదాతలు ఇచ్చేటువంటి అన్నదానాలలో కూడా ప్లేట్లను కూడా ప్లాస్టిక్ ప్లేట్లు కానీ ప్లాస్టిక్ గ్లాసులెస్ కానీ పెట్టకుండా స్టీల్ ప్లేట్లను వాడి, స్టీల్ గ్లాసెస్ వాడి ఏమాత్రం కూడా వాతావరణ కాలుష్యాన్ని, భూ కాలుష్యాన్ని కలగకుండా చేయడానికి కోసం మేము ఈసారి ప్రయోగాత్మకంగా ప్రారంభించినాం. మాకు తెలిసి హనుమకొండలో మొట్టమొదటిది మాదే అని మేము భావిస్తున్నాం. ఎక్కడ కూడా మేము చూడలేదు. అన్న ప్రసాద దాతల ముందుకు వచ్చినప్పుడు ఆ కార్యక్రమంలో సహజంగా మనం తినేది ఏంటంటే పేపర్ ప్లేట్లు. ఆ పేపర్ ప్లేట్లు విపరీతమైన కెమికల్స్తో తయారవుతూ ఉంటాయి. ఆ కెమికల్స్తో తయారైనటువంటి ప్లేట్లలో కనీసం మనం కడగను కూడా కడగం. వాటిని పెట్టుకొని టాకాటాకా తినేస్తూ ఉంటాం. తిన్నటువంటి ఆ ప్లేట్ని అలా పడేస్తూ ఉంటాం. దానిలో ఎంత పాయిజన్ ఉంది అనేది ఏమాత్రం గమనించం. ఆ పాయిజాన్ని తీసుకోవడం వల్ల మనకు వచ్చే అతి ప్రమాదకర వ్యాధి ఏంటంటే క్యాన్సర్. ఇవాళ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చిన సూచిక మేరకు eighty seven percent of Indian people suffering from cancer అంటున్నాడు. అంటే ఎనభై ఏడు శాతం మంది భారతీయులు, అందులో ప్రధానంగా మేజర్ రేషియో ఆఫ్ పొల్యూషన్ ఎట్లున్నదట అంటే మహిళలకు ఉన్నదట.
మహిళల యొక్క క్యా క్యాన్సర్ రేషియో ఎక్కువగా ఉందట. అందుకోసం వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ వాతావరణ పొల్యూషన్ కాకుండా ఉండడానికి కోసం, ఈ భూ కాలుష్యం కాకుండా ఉండడానికి కోసం మేము ఈ ప్లేట్లను, స్టీల్ ప్లేట్లను, స్టీల్ గ్లాసులను అతి పురాతనమైనటువంటి సంస్కృతి ఎలాగైతే ఉందో ఆ సంస్కృతిని తీసుకురావాలనే భావంతోనే మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందనమాట.
కాలనీ ప్రతి ఇంటిలో
ఇక మా కాలనీలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిరాలు వ్యక్తి మాకు సంపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నారు. మా యొక్క కాలనీకి వాళ్ళు రోజు సాయంత్రం వినాయక పూజ అయిపోయిన తర్వాత, పలహారాల పంపిణీ తర్వాత ఇక చక్కటి డ్యాన్సులతో, జానపద నృత్యాలతో మమ్మల్ని బాగా ఆనందిస్తా చేస్తున్నటువంటి మా మహిళా మనులు ఉన్నారు. ఈరోజు సాయంత్రం కూడా మా మహిళలు, మా కాలనీ మహిళలు ప్లస్ పురుషులు కలిసి నృత్యాలు చేస్తూ మమ్మల్ని విపరీతంగా ఆనందపరుస్తున్నారు.
తెలుగు సాంప్రదాయం తెలుగు సాంప్రదాయం తెలుగు సాంప్రదాయాలు
కాబట్టి ఆ తెలుగు సాంప్రదాయాలను ఉట్టిపడే విధంగా వినాయక పండుగలను ఎలాగైతే వెనకట చేసుకున్నామో అలాంటి ఉత్సాహభరితంగా చేస్తున్నారు. మాకు చాలా హ్యాపీ అనిపించింది. సాయంత్రం ఎనిమిది గంటలకు ప్రారంభమైన మా కార్యక్రమం పదకొండున్నర వరకు జరిగింది. అంటే లెవెన్ ఓ క్లాక్ వరకు మహిళలలో అలసట అనేది లేకుండా ఆనందంగా డ్యాన్స్ చేయడం అనేది ఊహించదగ్గ విషయం. సో ఈరోజు కూడా అలాగనే ఉంది. ఇక ఎవ్రీ డే ప్రతిరోజు ఉదయం అల్పాహారం, సాయంత్రం కూడా అల్పాహారం, సాయంత్రం అల్పాహారం అనంతరం డ్యాన్సెస్ ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా చేస్తూ ఇవాళ గణనీయంగా ఐదు రోజులు పూర్తి చేసుకున్నాం.
అయితే ప్లేట్స్
ఐదో రోజు ఇంకా నాలుగు రోజులు ఉన్నది.
అన్నం
ఈ నాలుగు రోజుల తర్వాత కూడా మా ప్రయాణం కూడా ఎట్లా ఉంటుందంటే వాటి వీటి డీజేలు అలాంటివి ఏమీ లేవు. డీజేలు ఏమాత్రం లేకుండా కేవలం చిన్న మైకు పాటలతోని, వాయిద్యాలతోని చక్కగా నృత్యం చేస్తూ మహిళలందరికీ ఒక ప్రత్యేక కలర్ సారీస్ తీసుకున్నారు. పురుషులందరూ కూడా ఎవరికి వారే, ఇంకా ఎవరు కూడా డబ్బులు పెట్టలేదు, ఎవరికి వారే ప్రత్యేక కలర్ సారీస్, ప్రత్యేక వైట్ కలర్ చొక్కాలు తీసుకున్నాము. ఈ వైట్ కలర్ సారీస్, ఆ వైట్ కలర్ సారీస్ ప్లస్ ఇవన్నీ కలిపి అందరూ సమిష్టిగా నృత్యాలు చేస్తూ ప్రయాణం ప్రారంభించాలి, వినాయకుని నిమజ్జనం చేయాలనే భావంతో మేము ముందుకు పోతున్నాం.
ఇంకోటి ప్లేట్ కూడా క్లీన్ ప్లేట్ ప్లేట్ క్లీన్ చేయాలి చేస్తున్నారు.
thank you అండి. ఇక ఈరోజు జరిగే ఈ కార్యక్రమంలో మనం పెట్టే ప్లేట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్లేట్లన్నీ ఎవరైతే భోజనం చేసినారో ఆ భోజనం చేసిన వ్యక్తి తన ప్లేటు తనే కడిగి అక్కడ వెళ్ళి పెట్టాలి.
అన్న మైక్లో చెప్పుకోను.
ఆ ప్లేట్లు ఎవరు కడగరు. సహజంగా మనకు అన్నదాన కార్యక్రమం పోతే లైన్లు కట్టి టకాటకా పేపర్ ప్లేట్లో, ప్లాస్టిక్ ప్లేట్లో పెట్టుకోవడం, చకాచకా నిలబడి తినడం, ఆ ప్లేట్ని ఆడ వడేసిపోవడం, అంత డస్ట్ డస్ట్ చేయడం జరుగుతున్నది. కానీ మనం అలాంటిది కాకుండా తను తిన్న ప్లేట్ను తను కడిగి అక్కడ పెట్టిపోవాలనే భావం మేము కల్పించినాం. ఆ కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాం. నెక్స్ట్ ఇప్పుడంటే మేము మాకు అవకాశం సమయం లేకపోవడం వల్ల ఇది చేసినాం. కానీ నెక్స్ట్ మా వినాయకుని వరకు భోజనాలన్నీ కూర్చోబెట్టి పెట్టాలని మా ఉద్దేశం. భోజనాలన్నీ స్టీల్ ప్లేట్లలో కూర్చోబెట్టి పెట్టాలి. ఎవరైతే భోజనం కోసం వస్తారో ఆ భోజనం చేసేయడానికి వచ్చిన వ్యక్తిని కూర్చోబెట్టి పెట్టించాలనే భావం కూడా ఉంది. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నాం. అది నెక్స్ట్ ఇయర్ చేస్తాం. ఇది మా కాలనీ వాళ్ళ సమిష్టి కృషి వల్ల జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం. ఈ సందర్భంగా మా కాలనీలో మహిళలకు, పురుషులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజెప్తున్నాను. అలాగే మా విగ్రహదాతలు, అలాగే మా అన్న ప్రసాదదాతలు ఉన్నారు, అలాగే లైట్స్ దాతలు ఉన్నారు, అలాగే ఇక్కడ రాజిరెడ్డి గారని మా కాలనీలో చాలా పెద్దవారు. వారు ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా లైట్గా ఎక్స్పెండిచర్ అంతా వారే ఇస్తూ ఉంటారు. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి దాన గుణ స్వభావం గల వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఇలా మేము కార్యక్రమాన్ని సవ్యంగా చేసుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి వాళ్ళందరికీ మా కాలనీ తరపున, కాలనీ పెద్దల తరపున ప్రతి వ్యక్తికి మేము ప్రత్యేకంగా మనసు విప్పి కృతజ్ఞతలు తెలియజెప్పుకుంటున్నాం. Thank you. నా పేరు జనార్దన్ రెడ్డి, ఈ కాలనీ ప్రెసిడెంట్ నేను. మా కాలనీలో కూడా ఎలక్షన్స్ ఎట్లుంటాయంటే ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి ఉంటాయి. ఇప్పుడైనా అంటే రెండు వినాయక సా పండుగలు సవరణ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు సంవత్సరాల పాటుగా నేనే ఇక్కడ ప్రెసిడెంట్గా ఉండే అవకాశం ఉందన్నమాట. నా పేరు Janardhan Reddy.
Ravikiran Goud, fifty nine division Congress party division ప్రెసిడెంట్ను. మేము గత పన్నెండు గత పన్నెండు సంవత్సరాలుగా ఇందిరానగర్లో మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తూ, మట్టి విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ కాలనీలో పర్యావరణ హితంగా ప్లాస్టిక్ను నిషేధించడం జరిగింది. మా మా ప్రియతమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా డివిజన్లో, మా కాలనీలో వెయ్యి విగ్రహాలను అందరికీ పంచడం జరిగింది మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అదేవిధంగా మా కాలనీలో ఎన్నికైన నూతన కమిటీ మా కాలనీ ప్రతి ఇంటిలో కూడా ప్లాస్టిక్ నిరోధించాలని తీర్మానం చేయడం జరిగింది. మా మా ఫిఫ్టీ నైన్ డివిజన్లో నాలుగు కాలనీ వాళ్ళు అందరూ దగ్గరికి వచ్చి తీర్మానం చేసి మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తున్నాము. అంతే.